పల్లవి ప్రశాంత్ గౌతమ్ కూర్చొని అన్ని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఒరే అమర్ది చిన్నపిల్లల మనసురా, ఒకసారి ఏం మాట్లాడతాడో తెలియదు, ఇంకోసారి ఎలా కలిసిపోతాడో తెలియదు, వాడేంటో వాడికే తెలీదు అంటూ గౌతమ్ పల్లవి ప్రశాంత్ అయితే డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అంతలోనే అమర్దీప్ అయితే వచ్చి, ప్రశాంత్ నేను వండింది తిన్నావా లేదా, ఇంకా తినకుండా మాట్లాడుతూ కూర్చున్నావా అంటూ అడిగితే, లేదన్నా తినేశాను అంటూ చెప్పుకుంటూ వస్తాడు ప్రశాంత్. ఇక అందరూ తిన్నాకే మిగిలింది అయితే తను వడ్డించుకొని తన రూమ్కి వెళ్ళి అమర్ తింటూ ఉంటాడు. ఇక శోభతో అంటాడు, ఈరోజు ఫుడ్ అయితే బాగుంది కదా, శివన్న అయితే ఫుడ్ని వేస్ట్ చేయొద్దని చెప్పాడు కాబట్టి మిగిలిన రైస్ని ఇలా ఫ్రైడ్ రైస్ చేసేసా, అందరూ తిన్నారు అంటే అవునురా చాలా బాగుంది అంటూ శోభ అంటే అవును చాలా బాగా వండాను అంటూ తింటూ ఉంటాడు అమర్దీప్. అలానే టాస్క్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక శోభ అయితే అంటుంది, ఒరే ఉడతా ఉడతా వచ్చి అనేది నీకు అడిగేటప్పుడు నువ్వు లెక్క పెట్టుకున్నావు కదా, అందుకే బిగ్ బాస్ నిన్ను అడగకుండా నన్ను అడిగాడురా ఎన్ని ఉడతలు ఉన్నాయి అని, బిగ్ బాస్ చాలా తెలివైన వాడు అని అమర్దీప్కి చెప్తూ ఉంటే, అవును తెలివైన వాడు కాకపోతే మనలాంటి తెలివైన వాళ్ళతో ఎలా ఆట ఆడిస్తాడనుకున్నావు అంటూ నవ్వుకుంటూ ఉంటారు.